ఫ్రెండ్స్, TDP లో దారుణ హత్య, కత్తులతో 28 సార్లు పొడిచి. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా ఫ్రెండ్స్, ఒంగోలు నగరంలో దారుణం చోటు చేసుకుంది. టీడీపీ ముఖ్య నేత, ఎన్జీపాడు మండల పరిషత్ మాజీ అధ్యక్షుడు ముప్పవరపు వీరయ్య చౌదరి హత్యకు గురయ్యారు. ఒంటిపై మొత్తం 38 కత్తిపోట్లు ఉండటాన్ని బట్టి చూస్తే ఆయన్ను ఎంత కర్కశంగా పొడిచారో అర్థమవుతోంది. అయితే ఈ ఘటనతో నగర ప్రజలు ఉలిక్కిపడ్డారు. యావత్తు పార్టీ శ్రేణుల్లో ఆందోళన నెలకొంది. నగరంలోని పాత బైపాస్ రోడ్లోని వీరయ్య కార్యాలయంలో ప్రవేశించిన యువకులు, నలుగురు యువకులు కత్తులతో విచక్షణారహితంగా పొడవడంతో అక్కడికక్కడే మృతి చెందారు. రాత్రి 7 గంటల 30 నిమిషాల ప్రాంతంలో హత్య జరిగింది. అయితే నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామానికి చెందిన వీరయ్య చౌదరి దాదాపు 3 దశాబ్దాలుగా పైగా ఒంగోలు నగరంతో పాటు ఉమ్మడి జిల్లాలోని రాజకీయ వ్యాపార వర్గాల వారందరికీ సుపరిచితుడు. జడ్పీ మాజీ చైర్మన్ ఈదర హరిబాబు దగ్గర బంధువుగా తొలుత ప్రజలకు పరిచయమైన వీరయ్య చౌదరి క్రమంగా రాజకీయ వ్యాపార వర్గాల్లో ఎదురు చూస్తూ ఉమ్మడి జిల్లాలో గుర్తింపు పొందిన నాయకుడిగా ఉన్నారు. అయితే ప్రస్తుతం ఎస్ఎన్పాడు నియోజకవర్గ టీడీపీ ముఖ్య నేత, బాపట్ల పార్లమెంటు టీడీపీ అధికార ప్రతినిధి కొనసాగుతున్నారు. గతంలో 2014-19 మధ్య నాగులపాడు ఎంపీపీగా పనిచేసిన వీరయ్య చౌదరి గత 10 ఏళ్లుగా రాజకీయాల్లో మరింత క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. అయితే స్వతహాగా మద్యం, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారు. సుదీర్ఘకాలంగా ఈ వ్యాపారంలో కొనసాగుతున్న వీరయ్య చౌదరికి ఈ వ్యాపారాలు, ఇతరత్ర వర్గాల వారితో విభేదాలు కూడా ఉండే అవకాశం ఉంది. కాగా ప్రస్తుతం టీడీపీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ మద్యం వ్యాపారం చేపట్టారు. అలాగే TDP లో చురుగ్గా వ్యవహరిస్తూ పీడీసీసీ బ్యాంకు చైర్మన్ పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో వీరయ్య హత్యకు గురి కావడం ఉమ్మడి జిల్లాలోని టీడీపీ శ్రేణులను కలవరపాటు గురి చేయగా ఊహించని రీతిలో జరిగిన హత్యలో ఒంగోలు ప్రజానీకం ఉలిక్కిపడ్డారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.